జై గణేష్. ఇవాళ పదహారో రోజు తీర్థప్రసాదాలు అందించాము దాతకి. మాకు పూజ చేసి పూజ కార్యక్రమం చేసి పూజ చేసి ప్రసాదాలు కమిటీ వాళ్ళు స్వీకరించారు, తీసుకున్నాం, స్వీకరించారు.
కొత్తపేటలో వేయించేసి ఉన్న మహాగణపతి దేవాలయం నందు ప్రతి సంవత్సరం కార్తీక మాస సందర్భంగా ప్రత్యేకమైన స్వామివారికి పూజలు చేసి అభిషేకాలు చేస్తాము. దీనికి భక్తులందరూ విరివిరిగా విరాళాలు ఇచ్చి వాళ్ళ తరఫున తీర్థప్రసాదం అందజేస్తారు కమిటీ వారికి. వాటిని మేము చేయించి భక్తులందరికీ ప్రసాదం ప్రతిరోజు సాయంత్రం ఏడు గంటల నుంచి ప్రసాదం పంచడం జరుగుతుంది. అదేవిధంగా చివరి రోజున అనగానే రెండో తారీఖున వచ్చే నెల రెండో తారీఖు పోలీసు వర్గ కార్యక్రమం జరుగుతుంది. ఆ పోలీసు వర్గ కార్యక్రమం దంపతులందరికీ కమిటీ తరఫున మేమే పూజా సామాగ్రి అందజేసి అరటిబోధులు కూడా అందజేస్తాం. అంగరంగ వైభవంగా జరుగుతుంది. కావున భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు మా కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే మా గుడి యొక్క పూజారి అయినటువంటి పూజారి గారు కూడా మాకు ఎంతో తోడ్పాటును అందజేస్తూ మాకు తెలియని విషయాలు కూడా తెలియజేస్తూ భక్తులు కూడా దేవుని గురించి ఆ విషయాన్ని తెలియజేస్తూ అందరినీ అందరి మన్ననలు పొందుతున్నారు. ఆ పూజారి గారిని కూడా దేవుడు ప్రత్యేకంగా ఆశీర్వదించాలి. అదేవిధంగా మా కమిటీ దంపతులు వారు కూడా ఓపికగా ప్రతిరోజు ఉదయం సాయంత్రం దగ్గరుండి ఈ కార్యక్రమాలను పర్యవేక్షిస్తూ పర్యవేక్షిస్తూ సక్రమంగా భక్తులందరూ తీర్థప్రసాదం అందజేయడం వాళ్ళ వంతు కృషి వాళ్ళు చేస్తున్నారు. ఆమె కొత్తపేట భక్తులు కానీ పూర్తి సహాయ సహకారాలు అందజేసి ప్రసాద కార్యక్రమాలు అయిపోయినంత వరకు మాకుతో పాటు అందుబాటులో ఉండి మాకు సేవలు చేస్తున్నారు. అదేవిధంగా మా గౌరవ సలహాదారైనటువంటి మేడం నారాయణ రెడ్డి గారు ప్రతిరోజు కార్యక్రమం దగ్గరుండి ఆయన పర్యవేక్షిస్తూ మాకు గైడ్లైన్స్ ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళందరి గైడ్లైన్స్ ద్వారా మేము కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తున్నాము. ఈ మాకు ప్రసాదించిన దాతలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై స్టార్ట్ చేయాలి.
ఓం విఘ్నేశాయ నమః, ఓం విఘ్నేశాయ నమః, ఓం విఘ్నేశాయ నమః. ఈరోజు కార్తీక మాసం వచ్చి ఇవాళ పదహారు రోజున మనకి ఇవాళ ప్రసాదం ఇవ్వటం జరుగుతుంది. ఈ పదహారు రోజున గాలి శ్రీకృష్ణ పంతులు వాళ్ళ భార్య ఇంకా వాళ్ళ బంధువులు అందరూ కలిసి ముక్కంటి గారు అందరూ కలిసి సీతారామ ముక్కంటి అందరూ కలిసి ఇలా ప్రసాదం ఇస్తున్నారు.
ముక్కట్టి గారు, చీత్రాల ముక్కటి
ఇక మిగతా పదిహేను రోజులు కూడా ఇట్నే ప్రతిరోజు ఇదే ప్రసాదము ఇవ్వడం జరుగుతుంది. తర్వాత రెండో తారీఖున ఈ హోలీ సర్గం రోజు కూడా ఆ రోజు బాగా దిగ్విజయం జరిగి చేస్తాము.
పోలీసు వారి ప్రసాదం ఏర్పాటు చేస్తారు.
తర్వాత మాకు అందరూ ప్రతి ఒక్కడు మేము ఇస్తాం మేము ఇస్తామని చెప్పని ఈ ప్రసాదము ముందుకు వస్తుంది. మా బూట వద్దామంటే మాకు కూడా టైం చాలక బయట వాళ్ళు ఇస్తుంటే మేము దాల్చుకున్నాము. అందువలన దీంట్లో ఈ ఈ కార్యక్రమంలో మన సీను బాగా యాక్టివ్గా సీను అన్నీ సీనే అయ్యి చేస్తా ఈ కార్యక్రమం బాగా దిగ్విజయంగా నడిపిస్తున్నాడు. ఇంకా జరగబోయే రోజుల్లో కూడా ఎట్నే ఈ గుడి కార్యక్రమం బాగా జరపాలని సీను ఆధ్వర్యంలో కూడా ఇంకా జరగాలని చెప్పి కోరుకుంటూ ప్రార్థిస్తున్నాను.
జై గణేష్.